మనం అందరము ఇతరులతో సువార్త యొక్క సందేశం పంచిపెట్టుకోవటం చాలా ముఖ్యమైన ఒక విషయం, అవశ్యం కలిగిండే ఒక విషయం. ఎందుకంటే ఈరోజు సమస్త మానవ జాతి దేవుని ముందర పాపులుగా ఉన్నారు. కాబట్టి అందరికీ రక్షణ కావాల్సి ఉంది. అయితే సువార్త యొక్క సందేశం ద్వారా మాత్రమే ఒక వ్యక్తి రక్షణ పొందగలడు. కాబట్టి అందరూ ఈ సువార్త యొక్క సందేశంని వినాల్సి ఉంది. విని గ్రహించి దాన్ని విశ్వసించి క్రీస్తు ద్వారా కలిగే ఆ రక్షణ పొందాల్సి ఉంది. కాబట్టి మనమందరము క్రైస్తవులైన మనమందరము ఇతరులతో సువార్తని పంచుకోవాలి, ఇతరులకి సువార్త యొక్క సందేశాన్ని తెలియచేయాలి. అయితే ఈ ఒక గొప్ప కార్యాని కోసం మనము ఎలాగా సిద్ధపడవచ్చు, తయారు కావచ్చు? మొట్టమొదటిగా దేవునితో మన సంబంధం ఎలాగుంది అని మనము గమనించాలి. దానికోసం నేను ఒక వాక్యంని చదవాలి అని కోరుకుంటున్నాను. 2 కొరింథీ 5వ అధ్యాయం దాంట్లో 18వ వచనం. సమస్తమును దేవుని వలననైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఇక్కడ దేవుని వాక్యం సెలవిచ్చేది ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఈ సమాధానపరచు పరిచర్య వేరే వారికి సువార్తని తెలియచేసి ఆ సువార్త ద్వారా వారు రక్షణ పొంది దేవునితో సమాధానపరచబడతారు. అప్పుడు ప్రజల్ని దేవునితో సమాధానపరిచే ఆ పరిచర్యను దేవుడు ఎవరికి అనుగ్రహించి ఉన్నాడు, సువార్తని తెలియచేసే ఆ పరిచర్యని ఎవరికి అనుగ్రహించి ఉన్నాడు అని ఇక్కడ మనం చూడవచ్చు. దేవుని వాక్యం చెప్తుంది, సమస్తమును దేవుని వలననైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని. అప్పుడు వేరే వారితో మనము సువార్త పంచుకోవాలి అంటే, వేరే వారికి మనము సువార్తని చెప్పాలి అంటే మనము దేవునితో సమాధానపరచబడి ఉండాలి. క్రీస్తు ద్వారా, సువార్త ద్వారా మనము స్వంతమే రక్షణ పొంది ఉండాలి. మనమే రక్షణ పొందక ఉంటే మనం వేరే వాడికి సువార్త చెప్పి ఏమీ ప్రయోజనం లేదు, దానికి మనకి అధికారం లేదు. ఆ ఒక పరిచర్య చేయటానికి మనకి అధికారం లేదు. కాబట్టి మనము రక్షణ పొంది ఉండాలి. అది మాత్రం కాక దేవునితో మన సంబంధం ఈరోజు ఎలాగుంది అని మనము గమనించాలి. మనము క్రీస్తు ద్వారా రక్షణ పొంది ఉండేది కావాలి, అయితే అది చాలదు.
అది కాక దేవునితో మన సంబంధం ఈరోజు ఎలాగుంది? దేవుడు మన మధ్య ఏమన్నా పాపాలు ఉన్నాయా? ఆ పాపాల కోసం మనము క్షమాపణ పొంది ఉండామా? దేవుడు మన మధ్య ఏదైనా పాపం ఉంటే, ఏమన్నా ఒక అడ్డంకి, అభ్యంతరం ఉంటే మనము ఈ పరిచర్య చేయటానికి మనకి అధికారం లేదు. కాబట్టి ఈ పరిచర్య దేవుని వాక్యం చెప్పేది ప్రజల్ని దేవునితో సమాధానపరిచే ఒక పరిచర్య. అప్పుడు మనము స్వంతమే దేవునితో సమాధానపరచబడి ఉండాలి. దీన్ని మనము చాలా గమనించాల్సి ఉంది. అది కాక ఈ పరిచర్యను దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు అని ఒక దృఢ విశ్వాసం మనకి కలిగి ఉండాలి. మన లోపల ఒక దృఢత ఉండాలి, ఒక బలమైన ఒక విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు నన్ను పంపుతున్నాడు, నేను స్వంతంగా పోతున్నాను కాదు, దేవుడు అధికారం ఇచ్చి నన్ను పంపుతున్నాడు ఈ పరిచర్య చేయటానికి. దాని నుంచి మనకి ధైర్యం కలుగుతుంది. ఇక్కడ దేవుడు చెప్పేది, దేవుని వాక్యం చెప్తుంది, ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఎవరు అనుగ్రహించెను? దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఆ ధైర్యం మనకి కలిగి ఉండాలి. నేను స్వంతంగా నేను చేసేదానికే నాకు ఆశ ఉండాలి. అయితే నా ఆశ మాత్రం కాదు, నేను స్వంతంగా కాదు పోతుండేది. స్వర్గీయమైన అధికారం, దైవికమైన అధికారం నా పిమ్మట ఉంది. దేవుడు నన్ను పంపుతున్నాడు. అది మాత్రం కాక ఈ యొక్క పరిచర్య కోసం మనకి కావాల్సి ఉండే ఆ శక్తి, ఆ సామర్థ్యం అనేది ఆధ్యాత్మికమైన ఒక సామర్థ్యం. ఎందుకంటే ఈ పరిచర్య శారీరకమైన ఒక పరిచర్య కాదు, శారీరకమైన ఒక పని కాదు, ఇది ఒక ఆధ్యాత్మికమైన ఒక పని అయి ఉంది. కాబట్టి ఈ పని చేయటానికి మనకి శారీరకమైన బలము, శక్తి చాలదు. మనకి ఆధ్యాత్మికమైన శక్తి, సామర్థ్యం మనకి కావాలి. దానికోసం మనము దేవుని వాక్యం నుండి ఒక వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయం, దాంట్లో 49వ వచనం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీద పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు తన అపొస్తలుల్ని సమస్త లోకమునకు వెళ్ళి సువార్తని ప్రకటించుడి అని పంపుతుండేనప్పుడు వారు చెప్పే ఒక మాట, మీరు ఈ పని చేయటానికి మీకు శక్తి కావాల్సి ఉంది. ఆ శక్తి మీరు పొందే వరకు ఈ పట్టణంలోనే, యెరూషలేం పట్టణంలోనే నిలిచి ఉండుడి, ఎదురు చూస్తూ ఉండుడి అని చెప్పేది మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసేది పైనుండి శక్తి, మీరు పైనుండి శక్తి పొందు వరకు. ఈ పైనుండి శక్తి పరిశుద్ధాత్మ శక్తి అని మనము అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూడవచ్చు.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ప్రజల ముందర మనము సాక్షులుగా నిలబడాలి అంటే మనకి పరిశుద్ధాత్మ శక్తి చాలా అవసరమైంది. కాబట్టి దేవుని నుండి మనము పరిశుద్ధాత్మ శక్తి మనము పొందాలి. దానికోసం మనం ఏం చేయాలి? మనము దేవుణ్ణి అడగాలి. దేవుని వాక్యం చెప్తుంది పరిశుద్ధాత్మ కోసం మనము అడగాలి. అప్పుడు ఈ విషయం కోసం మనము తీక్ష్ణతతో దాహంతో మనము ప్రార్థన చేయాల్సి ఉంది. దేవుని వాక్యం ఇంకొక మాట చెప్పేది, మనము దీనికోసం దాహము కలిగి ఉండాలి. అప్పుడు దాహంతో మనము ఈ ఒక వరం కోసం పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడటానికి ప్రార్థన చేయాలి, అడగాలి. అది కాక దేవుని వాక్యం చెప్పేది పరిశుద్ధాత్ముడిని దేవుడు ఎవరికి ఇస్తాడు? దేవుని ఆజ్ఞను గైకొనే వారికి. అప్పుడు దేవుడు చెప్పే మాట ఏం చెప్తేను నేను దాన్ని అనుసరించుతాను, ఏం చెప్తాడో దాన్ని నేను చేస్తాను అనే ఒక మనసు కలిగి ఉండాలి. అప్పుడు మనకి దాహం ఉండాలి, మనము అడగాలి. అది కాక మనము దేవుడు ఏం చెప్తాడో దాన్ని చేసేదానికి నేను తయారుగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను ప్రభువా, నన్ను పరిశుద్ధాత్మ చేత నింపు ప్రభువా అని మనము ప్రార్థిస్తుండేటప్పుడు నిశ్చయంగా దేవుడు మమ్మల్ని పరిశుద్ధాత్మ చేత నింపుతాడు. అప్పుడు ఈ పరిచర్య కోసం మనకి శక్తి అథవా సామర్థ్యం మనకి కావాల్సి ఉంది. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి మనకి కావాల్సి ఉంది. కాబట్టి ఈ పరిచర్య చేసేటప్పుడు మనకి జ్ఞానం చాలదు. నాకు సువార్త ఎలాగ చెప్పాలి, ఆ సందేశం ఏమై ఉంది అని నాకు తెలుసు, అది చాలదు. నేను దేవుని చేత శక్తితో నింపబడి ఉన్నానా, పరిశుద్ధాత్మ శక్తి చేత నేను నింపబడి ఉన్నానా అని మనము గమనించాల్సి ఉంది. అది మాత్రం కాక దేవుని మహిమ కొరకు మనకి ఒక తీక్ష్ణత, ఒక వైరాగ్యం, ఒక ఉత్సాహం మనకి కలిగి ఉండాలి. దానికోసం ఒక వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయం దాంట్లో 4వ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఇక్కడ మనం చూసేది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తన మరణం కింద ముందుగా ప్రార్థిస్తున్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు. ఈ ప్రార్థనని మనము మహాయాజక ప్రార్థనను అని చెప్తాం, హై ప్రీస్ట్లీ Prayer అని చెప్తాం.
ఈ ప్రార్థనలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పే మాట, నీవు నాకు చేయుటకు ఇచ్చిన ఆ పని సంపూర్ణంగా నెరవేర్చి నేను భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఈ మాటల నుండి మనము గమనించేది, పుత్రుడైన యేసుక్రీస్తుకు తండ్రి అయిన దేవుని మహిమ కొరకు ఎంత తీక్ష్ణత ఉండే, ఎంత ఉత్సాహం ఉండే. నా పని ద్వారా, నా పరిచర్య ద్వారా, నా మహిమ కాదు, నా చిత్తం కాదు, తండ్రి చిత్తం నెరవేరాలి, తండ్రి యొక్క పేరు మహిమపరచబడాలి. ఆ ఒక తీక్ష్ణత, ఒక అగ్ని వలె ఉండే ఒక తీక్ష్ణత మన గుండెల్లో ఉండాలి. నా దేవుని మహిమ నేను చూడాలి, ప్రజలు నన్ను చూడకూడదు, ప్రజలు నా పరిచర్యని చూసి నన్ని ఘనపరచకూడదు, మహిమపరచకూడదు, దేవుని పేరు మాత్రమే మహిమపరచబడాలి. ఈ ఒక తీక్ష్ణత మనకి ఉండాలి. అయితే ఈ తీక్ష్ణత మనలో పుట్టాలి అంటే మనము మొట్టమొదటిగా మన స్వార్థాన్ని వదిలేయాలి. ఎంతవరకు మనము మన ఆశలు, మన కోరికలు, మన స్వార్థ తాత్పర్యాలు పెట్టుకో ఉంటామో అంతవరకు మనము దేవుణ్ణి మనం చూడలేము, దేవుణ్ణి మనము గమనించలేము. కాబట్టి మన స్వార్థ తాత్పర్యాల్ని వదిలేసి మనము దేవుడు ఎంత మహోన్నతుడు, ఎంత గొప్పవాడు, ఆయన యొక్క మహిమ ఎంత గొప్పది అని మనము గమనిస్తే, ధ్యానిస్తే, మన స్వార్థాన్ని వదిలేస్తే మనము ఆ మహిమ కోసం తీక్ష్ణతతో మనము జ్వలించి మనము ఆయన మహిమ కోసం మనము పరిచర్య చేయగలము. అది మాత్రం కాక ఈ సందేశాన్ని మనము తెలియచేసేటప్పుడు, ఈ పరలోకపు సందేశాన్ని మనము తెలియచేసేటప్పుడు మనము నమ్మతగిన వారై ఉండాలి. దానికోసం ఒక వాక్యం మనం చదువుకుందాం. గలతీ పత్రిక మొదటి అధ్యాయం, దాంట్లో 10వ వచనం. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన జూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ఇక్కడ అపోస్తుడైన పౌలు చెప్పే ఒక మాట, నేను మనుషుల్ని సంతోషపెట్టాలి అని కోరుకుంటూ లేదు, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, మనుషుల్ని కాదు. దేవుడు ఈ పరిచర్యని నాకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ సందేశాన్ని ప్రజలకి తెలియచేయాలని ఈ పరిచర్యని నాకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ పరిచర్య నేను చేసేటప్పుడు నేను నమ్మతగిన వాడై ఆ సందేశాన్ని నేను మార్చక, ప్రజలు వినటానికి ఏం ఇష్టం పడతారు, ఏం ఇష్టం పడరు అని దాన్ని గమనించక నేను దేవుని ముందర నమ్మతగిన వాడై నేను ఈ పరిచర్యని నేను నెరవేర్చాలి. కాబట్టి ప్రియులారా, మనము మనుషుల్ని సంతోషపెట్టేదానికి మనం చూడకూడదు, మనము దేవుణ్ణి సంతోషపెట్టాలి. మనుషులు ఏం ఇష్టం పడతారు, ఏం ఇష్టం పడరు అని మనము గమనించక దేవుని ముందర మనము నమ్మతగిన వారై ఈ పరిచర్యని మనము చేయాలి. అది మాత్రం కాక నశించే ఆత్మల కోసం మనకి ఆత్మభారం కలిగి ఉండాలి. దానికోసం ఒక వాక్యం మనం చదువుకుందాం. రోమాపత్రిక 9వ అధ్యాయం మొదటి వచనం నుండి 3వ వచనం వరకు. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. ఇక్కడ అపొస్తలుడైన పౌలు తన స్వజనుల కోసం, యూదుల కోసం ఎంత ఆత్మభారం తనలో ఉండే అని చెప్తున్నాడు. అతడు చెప్పే మాట, సాధ్యమైన ఎడ్ల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. అప్పుడు తన హృదయంలో ఎంత వేదన ఉండే, ఆయన చెప్పేది, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. ఆ యొక్క వేదన మన హృదయంలో ఉండాలి. నశించే ఆత్మల కోసం మన హృదయంలో వేదన ఉండాలి. వారి కోసం ప్రార్థన చేసేది కూడా 10వ అధ్యాయంలో మనం చూడవచ్చు. రోమాపత్రిక 10వ అధ్యాయం మొదటి వాక్యం, సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి. అప్పుడు అపొస్తలుడైన పౌలు తన స్వజనులైన యూదుల కోసం తన హృదయంలో వేదన కలిగి వారి కోసం ప్రార్థన చేసేది మనం ఇక్కడ చూడవచ్చు. అప్పుడు పరిచర్య చేసేటప్పుడు, ప్రజలకి మనము సువార్త తెలియచేసేటప్పుడు ఈ యొక్క పని మనము ప్రేమ చేత చేయాలి. ప్రేమతో ఈ పని చేయాలి. వారి కోసం మన గుండెలో ప్రేమ కలిగి ఉన్నామా, వారి కోసం మన హృదయంలో ఆ వేదన కలిగి ఉన్నామా అని మనము చూడాలి. దానికోసం కూడా మనము మన స్వార్థంని వదిలేయాల్సి ఉంది. మనం ఎంతవరకు మన గురించే మనము యోచన చేస్తూ ఉంటామో, మన గురించే మనము తలంచుతూ ఉంటామో, మన ఆశలు, మన కోరికలు వీటిని గురించే తలంచుతూ ఉంటామో, మనము ఇతరుల వేదన తెలుసుకోలేము. దేవుని వాక్యంలోనూ మనం చూడవచ్చు మోషే గురించి. మోషే ఐగుప్తు దేశంలో ఒక ప్యాలెస్లో, ఒక రాజభవనంలో ఉండే, ఆ రాజభవనంలో ఉండే సుఖంని వదిలేసి బయటకు వచ్చిన తర్వాత మాత్రమే తన సహోదరులైన ఇబ్రీయుల యొక్క వేదన, వారి నొప్పి చూడగలిగి ఎంతవరకు ఆ అరమనేలో, ఆ రాజభవనంలోనే ఆయన ఉంటాడో, ఆయన యొక్క సహోదరుల నొప్పి, వారి వేదన చూడలేడు. అయితే ఆ రాజభవనం నుండి వాడు బయటకు వచ్చిన తర్వాత వారి వేదన వాడు చూసి ఆయన హృదయంలో ఒక వేదన కలిగి ఒక ఆత్మభారం వచ్చే. దాని తర్వాత తాను చేసిందేమో తప్పే, అయితే మనం దాని నుంచి గ్రహించాల్సిండే ఒక మాట, మనము మన సుఖంని వదిలేసి, మన స్వార్థంని వదిలేసి బయటకు వస్తే మాత్రమే వేరే వారి దుఃఖంని మనము గమనించగలము. కాబట్టి మన స్వార్థ తాత్పర్యాలు, మన ఆశలు, మన గురించి ఉండే యోచనలు దానిని వదిలేస్తే మాత్రమే నశించే ఆత్మల కోసం మన హృదయంలో, మన గుండెల్లో దేవుడు ఆత్మభారం పుట్టించుతాడు. కాబట్టి ఈ ఆత్మభారం మనకి కావాలి. సువార్త ఎలాగ చెప్పాలి, ప్రకటించేదానికి మనకి టాలెంట్ ఉండవచ్చు, మనం చక్కగా మనము ప్రకటిస్తాము, అది చాలదు. మనకి సువార్త ఏమి అని మనం చక్కగా తెలుసు, అదేను చాలదు. మనము రక్షణ పొంది ఉన్నాం, అదేను చాలదు. దేవునితో మన సంబంధము సరిగా ఉండొచ్చు, అయితే నశించే ఆత్మల కోసం మనలో ఒక వేదన ఉందా? మనలో ఆ వేదన ఉందా? అపొస్తలుడైన పౌలు చెప్పే ఒక మాట, నాకు బహు దుఃఖమును, నా హృదయంలో మానని వేదనయు కలవు. ఆ మానని వేదన, ఆ బహు దుఃఖము మన హృదయంలో ఉందా లేదా అని మనము గమనించాలి. అప్పుడు ఈ సువార్తని ప్రకటించే ఈ పరిచర్యలో మనం ముందు సాగేటప్పుడు మనము గమనించాల్సిన మాట, మన సంబంధం, మనం రక్షణ పొంది ఉన్నామా? అది మాత్రం కాక దేవుని జతలో ఉండే ఆ సంబంధం చక్కగా ఉందా, సరిగ్గా ఉందా? దేవుడు మన మధ్య ఏమైనా పాపాలు ఉన్నాయా? క్షమాపణ పొంది మనము దేవుని ముందర శుద్ధీకరణం పొంది మనము సరిగ్గా ఉండామా? దేవునితో ఉండే ఆ సంబంధం సరిగ్గా ఉందా అని మనం గమనించాలి. అది మాత్రం కాక దేవుడు ఈ పరిచర్యను మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ దేవుడు ఈ పరిచర్యని చేయటానికి మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు అని మనకి దృఢత మనకి ఉండాలి. అది మాత్రం కాక పరిశుద్ధాత్మ శక్తి మనము పొందాల్సి ఉంది. ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత మనము నింపబడి ఉన్నామా అని మనము గమనించాలి. అది మాత్రం కాక దేవుని పేరు కొరకు, దేవుని మహిమ కొరకు మనకి ఉత్సాహము కలిగి ఉన్నామా? మన వైరాగ్యం ఎవరి కోసం? మన మహిమన, దేవుని మహిమన? దేవుని మహిమ కోసం మనకి వైరాగ్యం కలిగి ఉండాలి. అది మాత్రం కాక ఈ సందేశం యొక్క విషయంలో మనము నమ్మతగిన వారై ఉన్నామా?
మనుషుల్ని సంతోషపెట్టుట కాదు, దేవుణ్ణి మాత్రం సంతోషపెడుతూ మనము నమ్మతగిన వారై ఈ సందేశాన్ని మనము మార్చక ఎలాగుందో అలాగే ప్రజలకి మనము ఈ సందేశాన్ని ప్రకటించాలి. అది మాత్రం కాక నశించే ఆత్మల కోసం మన గుండెల్లో, మన హృదయాల్లో ఆ మానని వేదన, ఆ బహు దుఃఖము మనకి కలిగి ఉన్నామా అని మనం చూడాల్సి ఉంది. ఈ సందేశం ద్వారాను మీ అందరికీ ఆ పరిచర్య కోసం, ఆ గొప్ప పరిచర్య కోసం సిద్ధపడటానికి, దేవుని వాక్యం ప్రకారంగా మనము ఈ ప్రకారం మనం సిద్ధపడటానికి దేవుడు ప్రేరణ ఇవ్వునుగాక అని ప్రార్థిస్తున్నాను, ఆశిస్తున్నాను. ప్రభువు మీ అందరిను అత్యధికముగా దీవించునుగాక.